Hello viewers, welcome to Telugu Stars.
N T R జీవిత కథలో వాస్తవాన్ని చూపిస్తున్నానంటూ RGV చేస్తున్న హంగామా గురించి తెలిసిందే. లక్ష్మీ పార్వతి కోణంలో ntr కథను చెప్పేందుకు lakshmi's ntr తీస్తున్నానని ప్రకటించినప్పటి నుంచి ఆ సినిమా గురించే ప్రపంచవ్యాప్తంగా ఆసక్తికర చర్చ సాగుతోంది. మరోసారి RGV మార్క్ సంచలనాలకు తెరతీశారు. ఆ సినిమాకి సంబంధించిన పోస్టర్, టీజర్, ట్రైలర్ ప్రతిదీ సంచలనమే. ఇటీవలే రిలీజ్ అయిన రెండు ట్రైలర్లు యూట్యూబ్లో దూసుకుపోయాయి. కోట్లాది మంది కేవలం కొద్ది రోజుల్లోనే వీక్షించారు. ట్రైలర్ అంత సక్సెస్ అయింది కాబట్టి సినిమా ఇంకెంత పెద్ద సక్సెస్ అవుతుందో అని చర్చ RGV అభిమానుల్లో సాగుతోంది. ntr జీవితంలోకి లక్ష్మీ పార్వతి ప్రవేశించిన అనంతరం నందమూరి కుటుంబంలో చెలరేగిన కలతలపై తెరపై చూపిస్తున్నారు RGV. లక్ష్మీ పార్వతి విషయంలో నందమూరి కుటుంబీకులు ఎలా స్పందించారు, ntr క్షోభ ఏమిటి అన్నది తెరపై చూపిస్తున్నారు. అందుకే ఈ సినిమాని నందమూరి కుటుంబం కోర్టుకి ఈడుస్తుందని ప్రచారం సాగింది. కానీ ఇప్పటి వరకు అలాంటి సిగ్నల్స్ ఏవీ కనిపించలేదు. ఈ నెల ఇరవై రెండున సినిమా రిలీజ్ కానుంది. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమా సెన్సార్ గడపపైకి వెళ్ళిందని సమాచారం. అయితే RGV దెబ్బకు సెన్సార్ వాళ్ళు సైతం కన్ఫ్యూజన్ లో ఉన్నారట. అసలే ఎన్నికల కోడ్ వచ్చేసింది. దీంతో ఈ సినిమాకి సెన్సార్ పూర్తి చేసి సర్టిఫికేట్ ఇవ్వాలా వద్దా అన్న డైలమాలో ఉన్నారట. అందుకు సంబంధించి ముందుగా ఎన్నికల కమిషన్ ని సంప్రదించేందుకు ప్రాంతీయ సెన్సార్ బృందం రెడీ అవుతుంది. నూట ఇరవై రెండు నిమిషాల నిడివితో ఉన్న ఈ సినిమాకి సెన్సార్ పూర్తి చేయడం ఎన్నికల వేళ ప్రహసనమేనని భావిస్తున్నారట. ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం ntr పై తీసిన ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అన్నది ఇంకా సస్పెన్స్ అని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.